సార్ నమస్కారం సార్, పేరు చెప్పండి.
నమస్కారం సార్, నాది వచ్చి కిరణ్ అని చెప్పి, జాతారం కొత్తపల్లి.
ఓకే ఓకే, ఎన్ని వేల మొలకలు రోజు ఉంది సార్?
సార్ మాది 2000 మొలకలు ఉంది
ఓకే సార్, 2000 మొలకలు రోజుకి ఏం స్ప్రే చేశారు మీరు?
సార్. మేము తొలి కెమికల్ స్ప్రే చేసుకుంటా ఉంటే అంత రిజల్ట్ ఏం లేదు.
ఓకే ఓకే
ఇప్పుడు రోజ్ 1 రోజ్ 2 వాడి 15 రోజులు అవుతుంది, రిజల్ట్ బాగుంది సార్.
ఓకే, చూపిండి ఎట్లా ఉంది రిజల్ట్ చూపిండి.
చూడండి సార్ రిజల్ట్.
ఓకే సార్, ఇదేం వెరైటీ?
సార్ ఇది వచ్చి మెరాబల్లో సార్.
ఓకే, ఎట్లా త్రిప్స్ మైట్స్ ఏమేమి కంట్రోల్ అయిందో చెప్పండి మొత్తం మీరు.
Trips మైట్స్ మొత్తం కంట్రోల్ అయింది.
ఓకే,
అవి ఉంటే ఇంత మాత్రం క్వాలిటీ వచ్చేది లేదు.
వచ్చేది లేదు.
దీంట్లోనే మాది మ్యాంగో ఎల్లో అని చెప్పి
ఓకే, ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది రోడ్ 2 కొట్టి?
సార్ రోజ్ 2 కొట్టి 8 దినాలు అయింది
ఒకసారి ఈ 15 డేస్లో మీకు రిజల్ట్ ఏమొచ్చిందో చూపించండి మొత్తం.
సార్. రిజల్ట్ వచ్చి చూడండి సార్ మీరే, ఫ్లవర్ యూట్ డ్యామేజ్ అనేది లేదు, క్లీన్గా ఓపెన్ అవుతా ఉంది
ఓకే ఓకే ఓకే, కొత్త చిగురు ఎట్లా వస్తుంది, లేత చిగురు ఎట్లా వస్తుంది చూపించండి.
సార్. లేదు చిగురు వచ్చి ఇక సార్.
ఓకే, లేత చిగురు అంతా. సార్ త్రిప్స్ మైట్స్ ఉంటే ఎట్లా వస్తుందా?
సార్ వచ్చేయాలి సార్, ఫుల్ షర్టే కలర్ చేంజ్ అయిపోతుంది.
వచ్చేది రైతులందరికీ చెప్పొచ్చా ఇది?
వాడచ్చు సార్.